ఈరోజు కోర్టులోకి వెళ్తే చాలా కేసులు భార్యాభర్తల మధ్యలో ఉండేటివే ఉంటాయి. అందులో డివోర్స్ కోసం వచ్చిన వాళ్ళు చాలా మంది ఉంటారు. ఎందుకయ్యా నీకు విడాకులు ఎందుకు తీసుకోవాలనుకుంటున్నావు అని భార్యను అడిగినా భర్తను అడిగినా, ఏమండి పొద్దున్నేసి పని చేయదని, ఆయన సిగరెట్లు తాగుతాడని, ఈయన మందు తాగుతాడని చిల్లర చిల్లర మాటలు చెప్తా ఉంటారు. యేసయ్య చెప్పిన మాట ఏంటి తెలుసా? నీ భార్యను నువ్వు విడనాడాలనుకుంటే ఆమె బలమైన పాపం చేసి ఉండాలి. అంతేకాని చిన్న చిన్న కారణాలను బట్టి నీకు విడా విడనాడడానికి వీలు లేదు. ఆమె కొంతమందిని చూస్తే రెండు సంవత్సరాల క్రితం వేరే భార్యతో ఉంటారు. మళ్ళీ ఒకసారి వచ్చి అన్న నన్ను ప్లే ప్రేర్ చేయన్న, ఈరోజు నా పెళ్ళి ఉంది అన్నాడా. ఇదేంట్రా భయ్, నీ పెళ్ళి ఆల్రెడీ అయిపోయిందిగా. లేదన్నా ఆమెను ఎప్పుడు వదిలేసిన, ఇప్పుడు ఇప్పుడు కొత్త ఆమె అన్నాడు. అరే అక్కడ ఒక ఆమె ఉందంట కదా ముందే అంటే, అదే ఎప్పుడు నా పాతదని. మరి ఇదేంటిది, ఇది కొత్త ఆమె అన్న నాన్న, ఇంకా ఈమెతో నా లైఫ్ పంచుకుంటున్నా, ఈమెతోటి నా జీవితం అన్నా, ఇంకా నేను సచ్చిన బతికినా అంటాడు. ఆమెను పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకుంటో తీసుకుపోయి ఇంట్లో పెట్టుకున్నో తెలియదు. ఆడ ఆటో నడిపిస్తాడు. ఒకరోజు వచ్చాడు, వచ్చి కలిసి అన్నాడు, అన్నా ఇదే లాస్ట్ రోజు అన్న, నువ్వు నీకు చెప్తున్నాను ఒక మాట అన్నాడు. చెప్పురా నాయన, ఏం మాట నువ్వు చెప్పు, నువ్వు ఎప్పుడు వచ్చినా గుండెలో దడ పుట్టించే మాటలే చెప్తావు, ఏం మాట చెప్తావు చెప్పంటే, ఈ రోజే లాస్ట్ అన్నా, రేపు నా ఫోటో పేపర్లో వస్తుంది, నా గురించి టీవీలో వస్తుంది అన్నాడు. నా గురించే ఇంతవరకు ఫోటో పేపర్ రాలే, టీవీలో రాలే, నీ గురించి ఎందుకు వస్తుంది రా నాయన అంటే, లేదన్నా రేపు నాంపల్లి రైల్వే స్టేషన్లో రైలు కింద నా తల పెట్టబోతున్నాను. ఏమైందిరా నీకు ఇంత పెద్ద మాట అంటావేంది అంటే, లేదన్నా ఇంకా నాకు బతకాలని ఇష్టం లేదు, ఆమె నన్ను వదిలేసిపోయింది. అన్నా ఏం చేస్తావు చేసుకోపోరా నాయన అన్నాడు, నా దగ్గరికి మాత్రం రాకన్నా. సరే, ఆడు ఎప్పుడు చేసినా ఇలాంటి సమస్యలతోనే వస్తున్నాడు, కనీసం మారాలి కదా, మారలేదు. తర్వాత వెళ్ళిపోయాడు, బతికే ఉన్నాడు, ఏ ఏడబెట్టలే, తలకాయ పెట్టలే, ఏడబెట్టలే. ఒకరోజు షర్ట్ పాయింట్ ఇప్పేసి ఉరుకులాడుతున్నాడు తాగి, వానికే తెలియదంట. ఆ దాంతో నా సిగ్గంతా పోయి తర్వాత ఇక్కడ కనిపించలేడు. తాగినప్పుడు మత్తులో ఏదో చేసేస్తారు, తర్వాత తలెత్తుకోలేదు. బైబిల్ చెప్తుంది కదా, మత్తులో చేసింది తర్వాత నువ్వు అవమాన పాలు కావాలి కావాల్సి వస్తుంది. ఆత్మను భ్రష్టు పట్టించే పది పాపాలు ఏమండి? మత్సరము, క్రోధము, వ్యభిచారము. ఈ వ్యభిచారం అనేది వ్యభిచార కారణమును బట్టి కాక నువ్వు భార్యను విడనాడితే నువ్వు ఏం చేస్తున్నావు? నీ భార్యను వ్యభిచారినిగా మార్చేస్తున్నావు. నువ్వు వేరొక దాన్ని పెళ్లి చేసుకుంటున్నావు, ఆమె వ్యభిచారం చేస్తుంది, నువ్వు వ్యభిచారం చేస్తున్నావు, అది పెళ్లి కాదు అని బైబిల్ చెప్తుంది. ఆమె.